Tirupati జిల్లా కోట మండలం కొత్తపట్నం, గోవిందపల్లి, గోవిందపల్లిపాలెం తీర ప్రాంత గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు చిల్లకూరు దశరథరామిరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారానికి తెలుగుదేశం పార్టీ గూడూరు ఎమ్మెల్యే అభ్యర్థి పాశం సునీల్ కుమార్ హాజరయ్యారు. ముఖ్య అతిథిగా హాజరైన ఆయన్ను మేళతాళాలతో, శాలువాతో సత్కరించి స్వాగతం పలికారు. అనంతరం తెలుగుదేశం పార్టీ అభిమానులు గజమాలతో సత్కరించి వారి అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, చెంగల్రావు, బాలకృష్ణ యాదవ్, మురళి, అనూక్, తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కారు కట్టాలండి. ఓ, కారు కట్ట. రా. చెప్పండి, న్యాయం చెప్పండి. ఎట్లేశారమ్మా? ఎంత మైనస్ అమ్మా ఈడ? ఆ? చాలా మైనస్ అమ్మా. ఇప్పుడు చెంగల్రావు చెప్పినట్టు ఈ ఊర్లో సిమెంట్ రోడ్డు వేసిన మగోడు లేడు. వేసింది నేనే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో. స్తంభాలు వేసింది నేనే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో. లైట్లు వేసింది నేనే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో. అంటే ఆడ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఇక్కడ నేను పని చేయలేక, ఆయన లేకపోతే నేను పని చేయలేను. మీరు అటువంటి ఆయన దింపేసిరి, ఈయన ఎక్కించుకుంటారు. ఎవరిని? జగన్మోహన్ రెడ్డి గారిని. మొత్తం మోసాలు చేసి, అబద్ధాలు చెప్పి ఈరోజు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీకంతా చెప్పేది ఒకటేనమ్మా, మీకు పని చేసే వాళ్ళు ఓటేయండి, పని చేయని వాళ్ళు ఓటేయాల్సిన అవసరం లేదు. ఎవరైనా కావచ్చు, నేను కూడా పని చేయకపోతే నాకు ఓటేయాలి. తర్వాత తల్లి, స్థానికులు, స్థానికతని గుర్తించండి. మీకెవరు అందుబాటులో ఉంటారో వాళ్ళకి ఓటేయండి. ఈరోజు నేను ఎమ్మెల్యే నిలబడుతున్నానమ్మా. మాది గూడూరు. ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా. ఏమే? పంపించు. పంపు, పంపు. చంద్రబాబు నాయుడు గారమ్మా, ఆ 2 లక్షలు ఉన్న అమ్మా, చంద్రన్న బీమాని 5 లక్షలు ఇచ్చేశాడమ్మా. మామూలుగా చనిపోతే 5 లక్షలు ఇస్తాడమ్మా చంద్రబాబు నాయుడు గారు. యాక్సిడెంట్లో చనిపోతే మగోడు లేడు, ఒక చంద్రబాబు నాయుడు గారే. కాబట్టి దయచేసి అందరూ కూడా ఆలోచించండి, సైకిల్ గుర్తు ఓటేయండి. ఇంకోటి ఎంపీకి కమలం గుర్తు ఓటేయండి అమ్మా. నాకు సైకిల్ గుర్తు, ఎంపీకి ఏం గుర్తమ్మా? కమలం. ప్రతి ఓటు సైకిల్ మీద పడిన ప్రతి ఓటు కమలం గుర్తు మీద వేయాల. అర్థమవుతుందా? నేను మీ ఇంటోడినమ్మా, గూడూరులో పుట్టినవాడిని, స్థానికుడిని. అవతల అతను ఎవరో కూడా తెలియదు. ఏ తల్లి, అమ్మా సైకిల్ గుర్తు తల్లి, సైకిల్, సైకిల్ అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను తల్లారా. నమస్తే. ఇస్తున్నాడా? లేదు. అట్లాగే తల్లారా, ఇంతకుముందు చంద్రన్న బీమా వచ్చేది మనం చనిపోతే, ముందు 5,000 రూపాయలు బీమా అయితే వచ్చి మనకి ఇచ్చేది. తర్వాత వచ్చి 15 రోజుల లోపల మీకు 1,95,000 మీ అకౌంట్లో పడింది. యాక్సిడెంట్ అయితే 5 లక్షలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇస్తున్నారమ్మా. రేపు తల్లి చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే అమ్మా ఏం ఆలోచించండి, మీ అందరికీ 18, 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపల అందరూ కూడా అమ్మా నెలకి 1500 ఇస్తాడమ్మా. ఎంతమంది ఇంట్లో ఉంటే అన్ని 1500 ఇస్తాడమ్మా. అట్లాగే తల్లులారా, మీకు 50 సంవత్సరాలు దాటితే పెన్షన్ ఎంత తెలుసమ్మా? ఎంత? ఎంత ఉందా? 4,000 రూపాయలు ఇస్తాడమ్మా చంద్రబాబు నాయుడు గారు. అంటే ఎస్సీలకి అన్ని 15,000 అమ్మా. అర్థమైందమ్మా? ఒకటి చదివితే 15,000, ఇద్దరు చదివితే 30,000, మూడు చదివితే 40,000, నలుగురు చదివితే 60,000. కాబట్టి ఏ కండిషన్స్ ఉండవమ్మా. జగన్మోహన్ రెడ్డి చేసిన మోసం అట్టాటే కదమ్మా. ముందు అందరికి ఇస్తా అన్నాడు 15,000. గెలిచిన తర్వాత నేను అట్లా అనలేదు, ఒకరికి అన్నాడు. సరే, ఒకరికి ఎంత ఇస్తావా అంటే 15,000 అన్నాడు. ఎంత ఇస్తున్నాడమ్మా? 13,000 ఇస్తున్నాడు. మోసం కదా జగన్మోహన్ రెడ్డి చేసింది మనల్ని, మోసమా కదా? మందు ఎత్తేస్తాడు, ఎత్తాడమ్మా మందు? ఎత్తాడా మందు? ఎత్తకపోగా బెల్ట్ షాపులు ఎక్కువైపోయి రకరకాల షాపులు పెట్టేసి ఇప్పుడు ఆ రోజు 60 రూపాయలు ఉన్నటువంటి మందు ఈరోజు 150, 200 అమ్మా. నిజం అబద్ధమా? ఈ మందు తాగమ్మా 30,000 మంది చనిపోయారమ్మా మన రాష్ట్రంలో. 30 లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారమ్మా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.